వచ్చామని చెప్పి. హాయ్ అండి, మేము ఇప్పుడు నిజాంపట్నం హార్బర్కి అయితే వచ్చాము పచ్చి చేపలు కొందామని.
మేమైతే నిజాంపట్నం హార్బర్కి వచ్చామండి పచ్చి చేపలు కొందామని. లోడి ఎప్పుడు చందవా చేప అడుగుతాడు, చూద్దాం ఉన్నాయని.
Light light house light house ఇదంతా హార్బర్ అన్నమాట. లోపల అంటే పట్టుకొచ్చిన చేపలన్నీ కూడా ఇక్కడ ఐస్ అది వేసి ప్యాక్ చేసి నీట్గా ఇట్లా ఎక్కిస్తారు.
నేను పాడుకోనా నీ మాటలా
ఏం తీసుకుంటావు?
అయ్యి పా ఏమంటారు ఇది పా పా
చందువా చేపలు.
తెల్ల చందువా.
తెల్ల చందువా ఫ్రై చేస్తావా?
లోడి అడుగుతున్నాడు ఎప్పుడు.
హార్బర్ అయితే ఇక్కడ చుట్టూతా కడుతున్నారు గట్టిగా. పండుగ ఉంది చేస్తున్నాడు బాబాయ్.
అడుగు చందువా చేప ఉందా?
లోపలికి వెళ్ళొద్దా?
చాలా
హార్బర్లో ఇక్కడైతే ఈ షాప్లో పండుగప్ప, వంజరం, రొయ్యలు అన్నీ కూడా అమ్ముతారు. ఇక్కడే క్లీన్ చేసి కూడా ఇస్తారండి మనకి.
ఇది బోట్లో ఆగడానికి ఉండదు.
ఇది బోట్లో ఆగి ఇక్కడ ఇక్కడ నుంచి చేస్తారు. ఇది కొత్తగా కడుతున్నారు. అటువైపు ఆల్రెడీ బోట్లన్నీ ఆగినాయి. చేపలు ఏం లేవే వాళ్ళు
కట్టేశారు బోట్లు అన్నింటి.
బోట్లు కట్టేసారు. అవసరంగా వచ్చింది. హార్బర్ అయితే అందంగా ఉంది. చక్కగా పడవలు ఇవన్నీ ఆగి బోట్లన్నీ కట్టేసినట్టున్నారు.
రెడీ అయ్యాక బాగుంది.
అన్నీ ఇక్కడే ఉన్నాయి. చేపలు కూడా రాలే. ఏం చేపలు ఉన్నాయమ్మా?
నలసందాలు ఉండి తెల్లవి ఉండి రొయ్యలు
ఏవి చందవాలు? రొయ్యలు అలాగే ఇవి
పీతలు ఉండి. ఇయ్యా రెండు ఆరు రెండు అరవై.
రెండు అరవై కేజీ.
ఇవి అయితే తెల్లవి.
ఎంత ఇవి?
ఇయ్యా ఆరు వందలు.
నల్ల ఏవి? నల్ల ఎంత?
వీటిలోనే రెండు రకాలు ఉన్నాయి. పెద్దవి అయితేనే ఏడు వందలు. ఈ చిన్నవి అయితేనే నాలుగు వందలు యాభై.
ఈ నల్లయ్య కంటే తెల్లయ్యే బాగుంటాయి.
ఇది కండ ఉండిద్ది, ఇది కండ తక్కువ ఉండిద్ది.
అవి పెద్దలే వాటిల్లో, అంటే మరీ చిన్నగా ఉన్నాయి కదా.
ఉమ్. అది చిన్నవి ఇప్పుడు అయ్యే దొరకటం కష్టం.
ఆపేశారా బోట్లన్నీ?
ఈ పది ఈ వాజీలు వస్తే ఆపేస్తారయ్యా.
ఇంకా ఇవాళ లాస్టా ఈ వారం?
ఉమ్.
బాక్స్ తేలేదుగా నువ్వు?
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అన్నాడు తీసారా?
కారులో ఉంది, తీలో ఉంది.
అవునులే, కవర్లో పెట్టించింది, అందులో పెట్టించావా?
ఐస్ వేయాలిగా,
అవును, కవర్లో వేసిద్దిలే.
చేసిస్తావా ఐస్ వేసి? రెండు అరవై అంటారు రొయ్యలు. ఇంకేమున్నాయి వంజరం పండుగప్పలు?
అవి ఏమి లేవయ్యా.
ఈ మూడు రకాలు ఉన్నాయి.
బోట్లు వెళ్ళిపోతుంటే ఏముంటాయి వాళ్ళ దగ్గర?
పట్టుకో ఒకటి. నల్లవి తీసుకుందామా?
తెల్లవి తీసుకుందాం అని చూద్దాం ఏదైతే.
తెల్లయే తీసుకుందాం.
చందవా అంటే తెల్లదే, తెల్ల చందవా
చందువా చేపలు ఇంకా పెద్దవి ఉండవు, ఉంటాయి కానీ ఇంకా అదే ఒక కేజీ వరకు ఉంటాయి.
ఎందుకుండవు అంటే ఇప్పుడు సీజన్ కాదుగా.
ఏ తీసుకుంటారా? చెయ్యి.
అవి చేస్తున్నావు నువ్వు.
తీసుకోండి మరి.
ఇప్పుడే ఒక బోట్లో నుంచి చేపలు అయితే దింపారండి లోడు. అదిగో తీసుకెళ్తున్నారు బండి మీద పెట్టుకొని తోసుకొని వెళ్తున్నారు అనమాట. మరి అక్కడ పాట పెడతారేమో, లేకపోతే ఎక్స్పోర్ట్కి కాటాలకు నమ్ముతారు. బోట్లన్నీ అయిపోయినాయి. ఇంక ఒక వారం ఇంకా రావాల్సినవి ఉన్నాయంట కొన్ని. ఇంకా వస్తే ఇంకా వెళ్ళవన్నమాట, అయిపోతాయి మొత్తం బోట్లన్నీ కూడా. ఒక రెండు నెలల వరకు ఇంకా చేపలు అనేది కొంచెం టైట్ అవుతుంది. ఇప్పుడే తీసుకొచ్చారు. సావడాలు, గొరకలు, తడిసులు, రొయ్యలు. గొరకలే ఉన్నాయి ఎక్కువ, సావడాలు.
తమ్ముడు కొద్దిగా అడగండి రా, మధ్య వచ్చి తెచ్చేట్టుకున్నారుగా.
పెద్ద అంటే ఇప్పేసి ఏమైంది?
అబ్బాయి.
తెల్లవి బాగుంటాయి అనుకుంటా, కానీ బాగుంటాయిగా నువ్వు చెప్పావని తీసుకోను.
ఇవి బాగుంటాయి.
ఒకటి చిన్నది లేకపోతే తెల్లది.
అదిగో చూడు, మాకు తెలిసే యాతలు ఒకటి చిన్నది.
కేజీ కరెక్ట్గా ఉంది.
ఆమె వేసినా నువ్వు వేయించేటట్లేవుగా.
ఏం ఇచ్చేది అప్పుడేనా? ఆయన మా కష్టం తెలిసే అంటున్నాడు. ఇదిగయ్యా
కష్టమేలే మరి, అంత ఈజీగా వచ్చేతాయా ఏమైనా?
నూట యాభై గ్రాములు ఉంటుంది, ఆరు యాభై ఇచ్చేయి. పైగా ఏడు వందలు కొనుక్కొచ్చినాయి. ఇక మీరు ఎప్పటికొచ్చే మనుషులు
చేసి మళ్ళీ అటు పెట్టు.
చెయ్యి ఎత్తుకెళ్ళిపోతావయ్యా?
నేను వెళ్తాను,
చేసి
అదే మరి
నేను నేను వెళ్తాను.
చేసి నా దగ్గర బాక్స్ ఉంది చిన్నది,
తెచ్చు,
ఈలోపు వెళ్ళి తీసుకుని వస్తావా?
దాంట్లో ఐస్ వేసేస్తే
వెళ్ళి తీసుకురా, అందులో పెట్టి
నువ్వు వెళ్ళమ్మ.
ఆ బాక్స్ తెస్తాలే ఇలా
ఐసేస్తాను.
మరి రొయ్యలు కట్టిస్తా.
చేసి.
రొయ్యలు వద్దులే, నువ్వు అంత రేటు చెప్తున్నావు.
మొక్కలేం కొయ్యొద్దు, చేప చేప కింద అలాగే.
చేప చేప ఎత్తుకెళ్ళిపోయా.
రొయ్యలు అంటే ఒక కేజీ తీసుకుంటావా?
తీసుకొని బాగుంటాయి. ఇక రావి రెండు నెలలు దాకా రా, ఫ్రిడ్జ్లో పెట్టేసిపోయి తినపోతే తినపోయి.
సముద్రం ఎవరు తింటారు? తినంగా మనం.
లేక చిన్నవి తీసుకో
అంటే ఈ నేను తింటాను, అది ఎవరు తినరు.
అయ్యా, చిన్నవి తీసుకో, చిన్నవి చిన్నవి నూట ఇరవై రూపాయలు చిన్నవి తీసుకొని మరి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అమ్మ, ఏమవదు.
ఆహా, డబ్బుల గురించి కాదులే,
లేదమ్మా నువ్వు లే, అవి చేసి ఎండ వచ్చి పడుతుంది.
చెప్తాను వద్దులే. కొన్ని కొన్ని
సరే ఒక కేజీ అవి కూడా ఇచ్చి
కేజీ రొయ్యలు కూడా తీసుకొని బాగుంది.
ముందు చేప చేసి నువ్వు అది తెస్తావా వెళ్ళి?
చేపలు చేసుకోవాలి
బాక్స్ సరిపోద్ది అంటావు?
తీసుకొస్తా.
బాక్స్
సరిపోయిద్దమ్మా. మూడు కేజీలు ఎక్కిద్ది అది, నాలుగు కేజీలు
ఏది అది కాదు, బుట్ట బాక్స్.
నా నా దగ్గర చిన్నది చిన్నది ఉంది.
బుడ్డది చిన్నదే, రెండు కేజీలు ఎందుకు ఎక్కడలే కేజీ ముక్కలు.
చేసిన తర్వాత ఏముందిలే, ఇక అవి వేసి ఐస్ వేసేస్తే కొంచెం సరిపోతుంది.
ఇప్పుడు ఈ నాలుగు కేజీలు తీసుకున్నాడు ఆ రొయ్యలు పాయింట్ అయినా పొద్దున వంటి తిరుగుతున్నాడు. ఎవరు చెప్తారు చెప్తాను.
నాకు మాత్రం నరం తీయి
ఇది కూడా తీయాలి, ఇది కూడా తీయాలి.
వద్దంటున్నా,
వద్దన్నాడా?
అమ్మ ఇప్పుడు కాదు,
తీయాలి.
తీస్తేనే మంచిది,
ఇల్లేసుకో
ఇప్పుడు ఇదివరకు
ఎందుకులే.
ఇదిగోనమ్మా సగం మంది ఇదిగో చెయ్యి తీర్థం కుదరదు, నేను ఇట్టగే తీసేస్తా.
కరోనా వచ్చిన కాడ నుండి కరోనా
ఎన్ని కేజీలు రొయ్య అయినా భలే తీర్థం అమ్మ అంటారు.
ఇప్పుడు ఇదివరకు ఏం
అదిగో
మేము ఇంటి దగ్గర రోజుకి పది కేజీలు తెస్తాం,
చేసేవాళ్ళు,
మేము పచ్చళ్ళు పడతాం.
పచ్చళ్ళు పడతాం.
ఇదివరకు ఏం చేసేవాళ్ళు,
మేమైతే కదా అవిదే సముద్రం, ఈ చెరువు రొయ్య, అది
సముద్రం రొయ్యలు కాదులే, ఈ బాగో
చెరువు రొయ్య అది
వనామీ వనామీ రొయ్య.
పచ్చడికి. ఒకసారి చేసాం పచ్చడి, అసలు ఎలా ఉండిద్ది అని చేశాను, బాగా టేస్ట్.
బాగోలా ఏమో కానీ చెరువు రొయ్య బాగుంది.
ఇదివరకు ఏం చేసేవాళ్ళు, పాయింట్లు బ్యాంకులు తినేవాళ్ళు.
చెరువు రొయ్య బాగుండిద్ది.
కానీ ఇప్పుడు వాళ్ళు ఎక్కువ అయిపోయారు.
ఈ బాక్స్లో ఒక చేప కూడా పట్టదు అనుకుంటా.
ముక్కలు అయితే ఎక్కుతాయి.
ముక్కలు కొయ్యకూడదు కాదు, అలా చేప చేప కింద ఫ్రై చేసుకుని తింటే తిన్నట్టు.
మీ దగ్గర ఏం లేవా పాత బాక్సులు?
లేవు
ఎంత బాక్స్ పెద్దదైతే
ఎనభై
ఎనభై రూపాయల బాక్స్.
ఎనభై అయితే కొనే ఒకటి ఎక్కడ ఉంటాయి?
ఆ కాంప్లెక్స్ ఉంది.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చాను థమ్స్అప్ తాగి. ఆ షాప్ ఆయన దగ్గర వంజరం చేస్తున్నాడు, పండుగప్ప వంజరం.
ఎంత అడిగావా రేటు?
అడగలా.
మనకెందుకు కొనందా?
కాదు,
మళ్ళీ అడిగితే నువ్వు ఊరుకోవేమని అడగలే.
ఎందుకు ఊరుకోను? ఇప్పుడు ఇది తీసుకున్నావు, ఇది ఇది ఇదే ఇంకోటి ఇంకోటి అది ఎంత ఉండిద్ది చూసావు ఇప్పుడు రేటుని బట్టి.
ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ బాక్స్ ఉంది, అది ఆయన తెచ్చుకున్నాడా తెల్లది?
వంజరం ఎంత ఉంటుంది కేజీ?
తొమ్మిది వందలు ఎనిమిది వందలు ఉంది.
పండుగప్ప ఆరు యాభైయా?
ఆరు వందలు ఆరు వందల యాభై ఆరు వందలు.
మాగలు రావట్లేదా? మాగ చేపలు
మాకు అప్పుడు ఈ రూపాయలు తక్కువ ఉండదు రేటు.
వస్తున్నాయి అసలు.
మాగే రేట్ ఎక్కువ అన్నిటికన్నా.
ఇప్పుడు ఒకరి మీద ఒకరు ఇప్పుడు పది మంది ఉంటారు కదా.
ఆ, ఉమ్.
నత్తలాను ఆ కారం అంతలు ఇవ్వమంటే ఇలేదా ఏమోయా
నేను ఆడ కూర్చుంటా, నాకు కళ్ళు
కానాగంతలు అయితే వంద నూట ఇరవయా? మొన్న
పెట్టైనా గీట్లు పెట్టుకుంటారా?
గీట్లో
అది చిన్నదానికి ఎట్టేస్తా. మరి దాన్ని బట్టి మీరు చూడు.
పెట్టేయాలి. అది తాకు కూడా తీయమాక ఉంచి
మరి దాన్ని కోసేసేగా
దానికి ఒకదానికి కోస్తే కోసేయాలి. అంటే మనకి చేప చేప కింద అలా ఏపితే పెనం మీద చూడడానికి తినడానికి బాగుంది.
అంటే ఎట్ట కొట్టు
తినేటప్పుడు ఎలాగో మనం ఆ తాకు తీసి పారేస్తాం కావాలంటే. తాకు కోసేస్తే దాని అందం పోయిద్ది చేపకి. పొట్టలో తీసావుగా ఏముండదు అది నీకు పొట్టలో. కానీ చాలా రేటుగా ఇవి. గొరకలు ఎంతమ్మా కేజీ?
ఏంటి
ఎండి కాదు పచ్చి.
పచ్చి లేవుగా.
అక్కడ వచ్చినాయిగా నువ్వు తీసుకోవాలా? ఓకే.
ఇప్పుడు ఇదిగో నల్ల తీసేసి తెల్లదేసి,
తెల్లదేసావు ఒకటి, మంచి పని చేసావు. అది కూడా టేస్ట్ చూసినట్టుండిద్ది. నేను ఇంతవరకు తినలే ఈ చేప ఇప్పుడు. అన్ని చేపలు తిన్నా కానీ ఇదే ఫస్ట్ టైం.
తెల్ల తిన తక్కువ, దాంట్లో కండ ఉండదు.
తెల్ల పలుసుగా ఉంటాయి. కాకపోతే అదే అదే రేట్ ఎక్కువగా.
ఇది
నల్లదానికన్నా తెల్లది రేట్ ఎక్కువ ఉండిద్ది.
ఇది మేమేం చేస్తాం చూసావా, దీంట్లో కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటాం.
పులుసు పెడతారేంటి?
పులుసు పులుసే, ఫ్రై ఫ్రై.
అదే కాకపోతే ఈ ఫ్రై చేస్తేనే ఇది బాగుంటాయి.
మేము పులుసుకి దీంట్లో కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటాం, టేస్ట్ ఇంకా అది బాగుండిద్ది మాకు.
అవునులే,
కొంచెం చింతపండు ఎక్కువ.
పులుసు ముక్కలు కోసేసి
మేము చేప చేప అయితే వేపము ఇట్ట. మేము
పులుసుగానే పెట్టుకుంటారు. అన్నంలో కలుపుకుంటానికి
మేము ఫ్రై కూడా ముక్కలు కోసి పెట్టుకుంటాం.
ముక్కలు కోసి ఫ్రై చేస్తారు చెరువు చేపలాగా.
పండుగప్ప ఆరు వందల యాభై, వంజరమేమో ఎనిమిది వందల చెప్పావు.
అయ్యా ఇప్పుడు అక్కడ దాని రేటుని బట్టి
మాగైతే వెయ్యి రూపాయల పైన ఉండిద్ది.
ఇప్పుడు దాన్ని బట్టి ఉండిద్ది.
ఇవైతే పెద్ద సైజు పన్నెండు వందల.
ఏది
ఈ సైజు ఉంటే తెల్లయి ఎంత? పన్నెండు వందలు అన్నావు.
పదిహేను వందలు ఎంత ఉండిద్ది ఈ సైజ్ అయితే.
పదిహేను వందలు తెల్లయి. ఇక్కడే అంత ఉందంటే మాకు అప్పుడు రెండు వేలు ఉండిద్ది.
ఇప్పుడు దాని మీద అక్కడ మీద మేమేమి రేట్ వేసుకోమయ్యా. ఇప్పుడు అక్కడ దుద్దేగా పప్పు ఎక్కిద్ది.
ఈ రొద్దు అవసరం లేదేమి.
చేపలు చిన్ని బాక్సు
ఇది ఒక మూడు వందలు, అది ఒక మూడు వందలు, అదొక కవర్లో కూడా తెచ్చావు.
వాళ్ళు కవర్లు కూడా ఎత్తుకొచ్చారు.
బాక్స్ తెచ్చుకొని అయితే
వెళ్ళి తెచ్చుకోపోని.
ఆమె తెచ్చి కాళ్ళు నొప్పి.
మీరు కాదులే, వీళ్ళే.
పప్పు దీంట్లో వేసుకుందు. ఏ అయ్యా ప్యాకింగ్ చేస్తున్నారు మీరు, కుదాయి చేస్తుంది.
ఆరు చేపలు ఇదిగో
పీతలు ఎంత అంట కేజీ?
నూట యాభై.
చిన్నగా అంటున్నారుగా.
ఇది చెయ్యమ్మా, అది ఎత్తింత ఆలస్యం అయిద్దిగా. ఆయన కానగంతలు కూడా అడిగాడు. తర్వాత చేసి ఎంత పప్పు వీళ్ళిద్దరు నుంచున్నారు అయ్యా.
కానాగంతలు ఉన్నాయా మరి? మాకు చెప్పలేదు ఉన్నాయని.
అంతేగయ్యా చెబుతాకే ఎన్నో నేను కిలోగా నాకు పది కే ఇరవై కేజీలు కానగంతలు, ఇరవై కేజీలు నత్తలు చేసి పంపించాలి మేము. దొరకలు అసలు ఈ రెండు ఎయ్యి దొరకలు అబ్బాయి.
మరి అయితే పీతలు కానగంతలు కలిపి ఒక కేజీ అయితే మరి
సరే,
కానాగంతలు ఎంత?
కానగంతలు నూట యాభై, పీతలు నూట
వన్
మొన్న వచ్చినప్పుడే నూట ఇరవై చెప్పాను.
నూట ఇరవై అంటే అప్పుడు ఉండేలయ్యా, ఇప్పుడు ఎట్లుండయా, ఇప్పుడు లేవుగా.
అంటే అప్పుడు ఉన్నాయి నిజమే స్టాక్.
మరి లేనప్పుడు పది రూపాయలు ఇట్టు అమ్ముకోవాలిగా.
అవునులే, అవి ఇవి కలిపి నూట యాభై ఇవ్వు.
సరే
చేసి ఇచ్చే కానీ
ఆమె చెప్పింది అంతేగా.
చేసి ఇచ్చేయాలి. ఇరవై రూపాయలు చేసి ఇరవై రూపాయలు ఇస్తారు ఎవరైనా.
అంటే చేసి ఇచ్చేయమన్నా కదా. వద్దులే, చేసి ఇవ్వులే, మాకు ఆ మాత్రం అవ్వా. నేను ఒకటి తీసుకుందామని వచ్చి అన్ని తీసుకుంటున్నా.
ఆ ఎనభై రూపాయలు బాక్స్ తెచ్చుకోండి, మొత్తం సరిపోతాయి మీకు.
బాక్స్ కూడా కొనాలి అదే
పీతలు ఇవన్నీ సరిపోతాయి.
ఈ బుట్ట బాక్స్లో రొయ్యలేసే.
ఎందుకు బొడ్డు బాక్స్లో రొయ్యలను పీతలు వేసుకోండి.
కవర్లు కావాలా మరి?
కవర్లు కూడా తెచ్చుకోరు. ఏముంది, మూడు ఇచ్చింది పది రూపాయలకి, తొంభై రూపాయలు తీసుకుని మూడు కవర్లు బాక్స్ ఇచ్చి తెచ్చుకో.
మాగా అంటారు దీన్ని, సాల్మను మాగా.
మాగంటారు. సరే సరే
ఈ చిన్నవి లేవు అసలు వంజరం కేజీ సైజు కూడా.
ఈ కేజీన్నర లోపు, కేజీ రెండు కేజీల లోపు, కేజీ కేజీన్నర అట్లా ఉంటాయి. కేజీన్నర ఉంటాయి.
ఇదా
కేజీన్నర తెచ్చే ఉంటాయి.
కేజీన్నర ఉండిద్ది చేప.
కేజీన్నర, కేజీ ఏడు వందలు అట్లా ఉంటాయి. రెండు కేజీల లోపు ఉంటాయి.
ఎంత అది కేజీ?
తొమ్మిది వందలు పడుతుంది, ఎనిమిది వందలు పడుతుంది.
ఇదైతే ఎనిమిదా? ఇది చిన్నది.
ఏమంటే చేయమంటారా?
కేజీ ఉండదు కదా, కేజీ లోపు ఉండిద్ది కదా.
అవునా? ఏమో వెయిట్ ఎంత ఉంటే అంతగా తీసుకుందాం. కేజీ ఎనిమిది వందలు, వెయిట్ ఎంత ఉంటే అంత తీసుకుందాం. ఎనిమిది వందలు ఉంది.
ఉమ్.
చాలా పెద్ద చేయమంటారు.
చాలులే చాలు. వంజరం కూడా చిన్నది ఏమన్నా ఉంటే చూడబోయా కేజీ ఇది
ఇదేంటి
లేదా?
అయిపోయి ఉంది.
అయి మరీ పెద్దవి ఉన్నాయి, కేజీన్నర పైనే ఉంటాయి ఎల్లలేరని.
తీసుకో. అది ఉదయం కొన్నాం, టేస్ట్ బాగుంది.
ఇవేంటివి ఇవి?
అది ఎరిసంత అది ఆయనకి ఇచ్చాం రెండు కేజీ. ఇంకా చేస్తాం, ఆ రోజులు అయిపోతే మీ బాక్స్ చేసి ఇచ్చాం.
ఆ బకెట్ బకెట్ నీరు ముంచి
అవునా?
పోయిద్ది ఇది. జీడిపోయినాయి. అది విశ్వాసం ఏమో సంతోషం.
అవి ఎంత బాబాయ్ టేక్ షాప్లో కేజీ? అవి
మూడు వందలు
మూడు వందలు. అవి
రౌండ్గా అన్న బాగుండదు లేదా? బాగుండదు ఇది లేదా? కోసేసాక ఎట్లయినా
వినపడుతుందా? హలో.
ఇరవై ఎనిమిది ఇరవై మూడు అయింది. ఇరవై అంటే మేము ఇరవై ఎనిమిది కేజీలు రావాలి.
పైకి.
ఇరవై ఎనిమిది రావాలి.
వెయ్యి ఏడు వందలు అంటే
నేను ముప్పై ముప్పై ఎనిమిది అంటున్నాడు ఏంటి అనుకున్నా.
వెయ్యి ఏడు
నాకు
ఏడు వందలు ఇరవై ఏడున్నర వస్తుంది. ఇరవై ఏడున్నర అంటే పెట్టుకుంటాం, ఇరవై ఎనిమిది పెట్టుకున్నాక
లేదురా,
ఇట్లా ఎట్లను ఆయిల్
ఎంత తగ్గుతున్నాయి?
ఏం పిల్లలు కూడా మాటలు రానట్టయితే
అంటే ఎంత ఉంది అది? మూడు కేజీలు
అదే చిన్నప్పుడు వచ్చాయి కదా అప్పుడుగా.
చిన్నప్పుడు వచ్చేదా, చిన్నప్పుడు ముంగోడు ముంగోడు అనేవాళ్ళు.
కవర్లు ఏమన్నా మొత్తం ఆపేయాలిగా.
ఇవా ఇగో ఇవి దీంట్లో వండి ఉన్నాయి.
దొరకలా
ఆ, ఎన్ని అవుతుంది చూడు.
ఎందుకున్నాయి ఉన్నాయి అంటున్నారు కదా, తీయండి. అయ్యా
అయ్యో దాంట్లో
ఇది ఎంత అన్న కేజీ ఇది?
అయ్యాను ఇవా వన్ ఫిఫ్టీ పడుతుంది, నూట యాభై పడుతుంది.
అవి గుడ్డాకులేదా అవి?
నూట యాభై
అదెంత?
అయ్యాను, నూట యాభై రూపాయలు. అన్నా అదిగో మీకు
వాళ్ళు
బాక్స్ ఒకటి ఇచ్చే.
దాని మీద మొత్తం.
వెయ్యండి.
నీళ్ళే మాకు.
బుట్టలో వేసి కడుగుదామని చెప్పి తప్ప నీళ్ళే, రేవులో కాదు.
అవి విడివిడిగా అయిపోయావా ఏంటి? రెండే వచ్చినాయి ఏంటి కన్నాకంతలు?
ఇదిగో దీంట్లో వేస్తేగా
అవును, అయ్యొక్క కవర్లు అయ్యొక్క కవర్లు అయిపోయావా?
వేస్తాను.
కవర్లు తెచ్చారండి. ఏమేం తీసుకున్నావు నిజాంపట్నం హార్బర్లో?
ఫ్రెండ్స్ మామూలుగా మేమైతే చందవా చేపలు తీసుకుందామని వచ్చాము. కాకపోతే ఇక్కడ అన్ని రకాలు తీసేసుకున్నాడు మా ఆయన. కొంచెం కొంచెం కొంచెం
ఇంకా వంజరం కూడా తీసుకుందాం అనుకున్నా కానీ అది రెండు కేజీలు.
కొంచెం ఏం కాదు, కేజీ కేజీ తీసుకున్నాను అన్ని. చందవా చేపలు ఒక కేజీ తీసుకున్నాము. అలాగే రొయ్యలు కూడా ఇక్కడ రొయ్యలు ఉన్నాయి, బాగున్నాయి వస్తాయి. రొయ్యలు కూడా ఒక కేజీ తీసుకున్నాము. అలాగే కానాగంతలు తీసుకున్నాము, పీతలు తీసుకున్నాము ఒక కేజీ. ఇంకేంటి మాగా సాల్మాన్ ఫిష్ ఒక కేజీ తీసుకున్నాం అనమాట.
మాకు సాల్మన్ ఫిష్
ఐదు రకాలు తీసుకున్నాము. ఇప్పుడు అవన్నీ కూడా ఈ బాక్స్లో ప్యాకింగ్ చేయించుకొని ఇందులో పెట్టుకొని ప్యాక్ చేయించుకొని తీసుకెళ్ళాలన్నమాట. ఐస్లో ఐస్లో పెట్టేసి తీసుకుని వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది, ఈజీగా మూడు గంటల పట్టేసిద్ది మేము ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి. అందుకని ఆ బాక్స్ తెచ్చుకొని జిప్లాక్ కవర్లో వేసుకొని ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నాం.
బాక్స్ ఉంటే మనకి ఎప్పటికైనా ఉపయోగపడుద్ది ఎప్పుడు వచ్చినా.
బుడ్డ బాక్స్లో ఏమేసి
ఇంకా బుడ్డ బాక్స్ ఎందుకు మళ్ళీ?
బాక్స్ ఏం చేయలే,
ఏమేసింది అంటున్నా?
ఐస్ ముక్కలు వేసినట్టుండాలి.
ఇందులో రైలు
వేసానా?
ఏ నీకు కావాలంటే బుడ్డ బాక్స్
ఆ బాక్స్ ఆమెకి ఇచ్చారు ఎందుకు ఇంకా
కొన్ని తీసుకోలే.
విడివిడిగా చేయకుండా ఎందుకు అలా చేసింది?
ఏమో మరి ఆయనకి ఇచ్చావా కవరు?
కవర్లు తెచ్చాను, ఆయనే ప్యాక్ చేస్తాడు నీట్గా, ఐస్ కూడా వేస్తాడు.
ఆల్రెడీ ఇందులో అయ్యో నువ్వు అందులో పెట్టుకొచ్చావా?
ఏ
ఆయనే కవర్లో ప్యాక్ చేసి అది బాక్స్ కూడా ఆయన దగ్గరే తీసుకున్నాం.
ఇగో ఇక్కడ పెట్టు రొయ్యలు, రొయ్యలును చంద్రబాబు పెట్టు. ఆ బుడ్డ బాక్స్ నువ్వు తీసుకో, అడిగావు.
నువ్వు ఐస్ వేయాలి నాకు, లేకపోతే ఆగవు, పాడైపోతాయి.
వేసుకో వేసుకో.
ఆయన సగం వేసాడులే. కింద వేసేసి దాని మీద అది పెట్టి కవరు మళ్ళీ పైన వేసేయాలి.
అప్పుడు ఆ బాక్స్ మీద ఐస్ పైస్ వేసి కదా, అది అట్లా పెట్టేసి
అవును అది. ఆహా, ఇది కిందది, కింద ఇది ఉంది కదా.
మళ్ళీ తీసేసావు ఎందుకు?
ఆహా చదివి ఐస్ ఇప్పుడు ఇది పెడతాం కదా, అవి కూడా పెట్టాక మళ్ళీ పైన వేసేద్దాం. కొంచెం ఐస్ తీసి దీని మీద.
ఇప్పుడు ఆ బాక్స్ ఎత్తుకెళ్ళి మా అమ్మాయికి కానీ చూపించాను మా అమ్మాయికి.
చిన్న బాక్స్ ఎక్కడ దానిద్దా?
బాగుంది కదా బాక్స్.
ఆ బాక్స్ మీదే ఉన్నాయి ఇప్పుడు కళ్ళన్నీ. సరే అడిగావు కదా అని ఇచ్చా నీకోసం, ఎవరికి ఇవ్వను నేను అది.
ఎవరికైనా నీకు వస్తుంది కదా.
వస్తాయిలే.
ఇది మాగ చేప భలే ఉంది.
అది మొక్కలు కొడుతుంటే ఫ్రెష్గా బ్లడ్ వస్తే అసలు ఎక్సలెంట్.
అమ్మో, అయినా చాలా కాస్ట్. నేను ఎన్ని రోజులు పండుగప్పే రేట్ ఎక్కువ అనుకున్నా, ఇది ఇంకా రేటు.
పండుగప్ప మీద ఈ మా సాల్మాన్, ఈ వైట్ పాంప్లెట్లు, చైనీస్ పాంప్లెట్ ఇవి రేట్ ఎక్కువ ఉంటుంది.
ప్యాకింగ్
టేప్ లేదండి వీళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర వేపిద్దాం. కొంచెం ఐస్ వేయించి టేప్ వేయించి
అది కూడా పెట్టేసి ఐసి
ఇప్పుడు టేపు అతకదు దానికి, దీ- దీనికి
ఐస్ వేయించు ఇంకా.
వెయ్యి కొద్దిగా కనబడకూడదు ఇవి పైకి.
చేసేదానిగా.